కదంబవనంలో తిరుగుతూ ఉంటుంది. కదంబవనంలో తిరగడం ఎందుకు? మారేడు చెట్టు లేదా, ఉసిరి చెట్టు లేదా, వావిలి చెట్టు లేదా, నిమ్మ చెట్టు లేదా, రావి చెట్టు లేదా, మర్రి చెట్టు లేదా, ఇవన్నీ చాలా గొప్ప గొప్ప చెట్లు. వేప చెట్టు ఎంతో గొప్ప చెట్టు. అమ్మవారి విషయంలో వేప చెట్టు ఎక్కువ చెప్తారు కదా. ఇవన్నీ కాదని మామిడి చెట్టు ఎంతో గొప్ప చెట్టు. దాని పేరే అసలు రసోవై సహా, భగవంతుడికి రస అని పేరు, మామిడి చెట్టుకి అదే పేరు. అంత గొప్పదైనటువంటి మామిడి చెట్టు ఉంది కదా, ఇవన్నీ వదిలిపెట్టేసి అమ్మవారు ఎక్కడుంటుంది అంటే కదంబ వృక్షముల యొక్క తోటలో విహారం చేస్తూ ఉంటుంది. ఎందుకు ఆవిడికి ఆ కదంబ వృక్షాలంటే అంత ఇష్టం అంటే, ఈ లోకం నిలబడాలి అంటే నీళ్లు ఉండాలి. నీళ్లు లేవనుకోండి లోకం నిలబడదు. వర్షం పడాలి. వర్షం పడితే ఆ వర్షం వలన అప్పటి వరకు ఉన్నటువంటి గింజలన్నీ కూడా అకస్మాత్తుగా మొక్కలై చెట్లై పైకొచ్చి ఆహారం పుడుతుంది. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాత్ అన్నసంభవ యజ్ఞాత్ భవతి పర్జన్యో యజ్ఞ కర్మ సముద్భవం ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహయ అఘాయురింద్రియారామో మోహం పార్థ సజీవతి అంటాడు గీతాచార్యుడు. వర్షం పడితే పంట పండుతుంది, పంట పడితే అన్నం వస్తుంది, అన్నం తింటే శక్తి వస్తుంది, మళ్ళీ ప్రాణులు పుడతాయి. అంటే అన్నం కావాలి అంటే నీటి మీద ఆధారపడి ఉంటుంది. ఆ నీరు లేకపోతే ధర్మము లేదు, ప్రాణములు నిలబడవు. అమృతం వా ఆపహ అంటారు. ఎవరైనా స్పృహ తప్పి పడిపోతే మళ్ళీ ప్రాణములు రావాలి అంటే ఆయన మీద అన్నం మెతుకులు చిలకరించండి, పండు ముక్కలు వేయండి అనరు, నీళ్లు చల్లుతారు.